Tollywood star hero Ram Charan, sensational director Shankar కాంబోలో వస్తున్న గేమ్ చేంజర్ సంక్రాంతి కానుకగా జనవరి పదిన వరల్డ్ వైడ్ గా ప్రేక్షకుల ముందుకు రానుంది. Bollywood heroine Kiara Advani female lead లో నటిస్తోంది. Telugu హీరోయిన్ అంజలి కూడా హీరోలో నటిస్తోంది. స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు భారీ బడ్జెట్ తో ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఇప్పుడు సినిమా బడ్జెట్ టార్గెట్ కోసం సోషల్ మీడియాలో జోరుగా చర్చ సాగుతోంది. అయితే శంకర్ తన సినిమాల సెట్స్ అండ్ సాంగ్స్ కోసం భారీగా ఖర్చు చేశారన్న విషయం తెలిసిందే. ఇప్పటికే ప్రమోషనల్ కంటెంట్ ద్వారా ఆ క్లారిటీ వచ్చేసింది. ప్రొడక్షన్ ఖర్చులు, రెమ్యూనరేషన్లు, ప్రమోషన్ ఖర్చులు అన్నీ కలిపి గేమ్ చేంజర్ బడ్జెట్ ఐదు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఇప్పటికే ఈ movie satellite rights, O T T rights రెండు వందల కోట్ల వరకు అమ్మినట్టు సమాచారం. థియేట్రికల్ రన్ నుంచి గేమ్ చేంజర్ మూడు వందల కోట్ల రూపాయల వరకు రాబట్టాల్సి ఉంది. బ్రేక్ ఈవెన్ పూర్తి కావాలంటే Telugu రాష్ట్రాల్లో నూట ఇరవై కోట్ల రూపాయల వరకు కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. తమిళ, కన్నడ, ఓవర్సీస్ నార్త్ లో నూట యాభై కోట్ల నుంచి నూట ఎనభై కోట్ల వరకు వసూలు చేయాలని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. అయితే Telugu రాష్ట్రాల్లో ఓకే అయినా బీటౌన్ లో గేమ్ చేంజర్ ఎలా ఆడుతుందోనని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Hindi మార్కెట్లో భారీ వసూళ్లు రాబడితే సినిమాకు ఓ రేంజ్ లో లాభాలు ఖచ్చితంగా వస్తాయి. సాలిడ్ గా ఉంటే ఫైనాన్షియల్ గా ఎలాంటి రిస్క్ ఉండదని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే డైరెక్టర్ శంకర్ ట్రాక్ ప్రస్తుతం సక్సెస్ లో లేదు. రోబోటు, ఇండియన్ టూ సినిమాలు డిజాస్టర్లు కావడంతో శంకర్ మళ్లీ hit ట్రాక్ లోకి వస్తాడా లేదా అనేది ప్రస్తుతం ప్రశ్నార్థకంగానే మిగిలింది. అయితే డైరెక్టర్ శంకర్ కు తమిళనాడులో ఉన్న ఫాలోయింగ్ ఈ సినిమాకు ఓపెనింగ్స్ బాగానే రాబడుతుందని చెప్పవచ్చు. రామ్ చరణ్ కు ఎలాగో రెండు Telugu రాష్ట్రాల్లో ఫాలోయింగ్ బాగానే ఉంది. కానీ మూడు వందల కోట్ల నెట్ రాబడుతుందా లేదా అనేది ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగానే మిగిలింది. మరో ఇంట్రెస్టింగ్ ఇష్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tune to Nation Trends Telugu.